కావాలా? తీసుకోండి. ఉండండి, ఉండండి అమ్మా, కేక్ తీసుకో. కావాలా? బాబాయ్, ఇంకా హెచ్ఓడిస్ రండి బాబు. ఏమైంది హెచ్ఓడిస్? ఎక్కడ పైకి రండి. కాలేజీలోకి వచ్చారా? ఉన్నారు. దా బ్రదర్, ఇంకెవరున్నారు మీడియం? రండి, మా ఆనందంలో మీరు కూడా పెంచు.
Thank you sir.
దా. ఈరోజు ముఖ్యంగా మన భారతదేశ యుద్ధంలో అమరులైనటువంటి జవాన్లకి, వీర జవాన్లకి వారి ఆత్మశాంతి కలగాలని వారికి నివాళులు అర్పించుకుంటూ, ఆ, ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచంలో అందరూ కూడా ఖండించాలి, అన్ని దేశాలు కూడా ఖండించాలి. మరి పాక్ ఇప్పటికైనా గుణపాఠం తెచ్చుకుని రాబోయే రోజులైనా బుద్ధిగా ఉండాలని కోరుకుంటూ, అలాగే అవంతి కాలేజీ వరకు సంబంధించి మనం ninety two ninety one ninety టూలో ఈ అవంతి డిగ్రీ కాలేజీ తొమ్మిది మంది విద్యార్థులతోటి హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ రెండు రాష్ట్రాల, ప్రస్తుతం రెండు రాష్ట్రాల, ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి one of the oldest institution ఇది. మరి ఈ ఇన్స్టిట్యూషన్ల ద్వారా ఈ గ్రూప్ ఆఫ్ కాలేజ్ ద్వారా మన సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులకి చదువు చెప్పే అవకాశాన్ని భగవంతుడు కల్పించడం నాకు అదృష్టంగా భావిస్తూ, మరి గత ఐదు సంవత్సరాల నుంచి గత సారీ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఐదు లక్షల మంది విద్యార్థులకి చదువు చెప్పడం జరిగింది. వారు దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో స్థిరపడటం జరిగింది. అలాగే మరి ఈ ప్రయాణంలో ఎన్నో విజయాలను అందుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇక్కడ గుంతపల్లి విలేజ్లో రామచంద్ర పక్కన హయత్నగర్ మండలంలో ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించి ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవై సంవత్సరాల సందర్భంగా ఈ రోజున జేఎన్టీయూ హైదరాబాద్ వారు అటానమస్ వారు మరి డిక్లేర్ చేసేందుకు పది సంవత్సరాలు ఈ కాలేజీకి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే మన జేఎన్టీయూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం కానీ జేఎన్టీయూ కానీ అలాగే యూజీసీ కేంద్ర ప్రభుత్వం కానీ వారు ఆశించిన స్థాయిలో తప్పనిసరిగా ఫలితాలు కానీ అలాగే ప్లేస్మెంట్స్ కానీ సాధించి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి తప్పనిసరిగా మరి మా ప్రయత్నం మేము చేస్తామని, ఈ అటానమస్ వచ్చిన సందర్భంగా ఈ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అలాగే ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా, టీచింగ్ నాన్ టీచింగ్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా నాణ్యమైన విద్యను అంది అందిస్తూ వచ్చాం ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి. సో రాబోయే రోజుల్లో కూడా మరింత మెరుగైనటువంటి నాణ్యమైన విద్యని, ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా, ఉపాధి మరింత మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు దొరికే విధంగా విద్యను అందించడానికి తప్పనిసరిగా మా ప్రయత్నం అందజేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈ కళాశాలల్ని ఒక డీమ్డ్ యూనివర్సిటీ స్థాయికి మరి తీసుకెళ్లాలని తీసుకెళ్తామని మీ అందరి సహకారంతో మరి మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.